ఆక్రమణల క్రమబద్ధీకరణ విషయంలో ప్రభుత్వం ఒక రకంగా మేలే చేస్తుంది చాలామందికి. ఇప్పుడు తాజాగా నూట యాభై గజాల లోపు స్థలాలు ఉన్న వాళ్ళకి ఉచితంగా రిజిస్ట్రేషన్ చేస్తుంది. అభ్యంతరం లేని ప్రభుత్వ భూముల ఆక్రమణల క్రమబద్ధీకరణ చర్యల్లో భాగంగా నూట యాభై చదరపు గజాల వరకు ఉచితంగా రిజిస్ట్రేషన్ చేయిస్తాము అంటూ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెల్లడించింది. ఈ మేరకు రెవెన్యూ శాఖకు ఆదేశాలు ఇచ్చారు. రెవెన్యూ శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. నూట యాభై ఒకటి నుంచి మూడు వందల గజాల వరకు రిజిస్ట్రేషన్ బేసిక్ విలువలో పదిహేను శాతం, రిజిస్ట్రేషన్ ఫీజులో యాభై శాతం చెల్లించాలని తెలిపారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి మాత్రమే ఇది వర్తిస్తుందని వెల్లడించారు. మూడు వందల ఒకటి నుంచి నాలుగు వందల యాభై ఒక్క గజాల వరకు దస్తావేజులు రిజిస్ట్రేషన్ పరంగా చెల్లించాల్సిన ఫీజులు, ఇతర వివరాలను ఆ ఉత్తర్వుల్లో అయితే చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా నూట యాభై గజాల లోపు ఉన్న వాళ్ళకి అందరికీ అయితే ఉచితమే. కానీ ఇంకా మరి వీళ్ళు చెప్తున్నట్టు మూడు వందల గజాలు, నాలుగు వందల గజాలు, నాలుగు వందల యాభై నిజంగా అంతంత ఆక్రమణలు ఉంటాయా? అంతంత ఆక్రమణల నుండి వాళ్ళు తక్కువ ఫీజులు అంటే చెల్లించేస్తారు, కట్టేస్తారు, ప్రాబ్లం లేదు. ఇప్పుడు వాటిని క్రమబద్ధీకరణ చేసేయడం అంటే ఏంటంటే ఏంటి, అక్రమంగా వాళ్ళు అక్కడ కొంతమంది షెడ్లు వేసుకుంటారు, పాకలు వేసుకుంటారు, తర్వాత ఇల్లులు కట్టేసుకుంటా ఉంటారు. ఇప్పుడు వాళ్ళకి క్రమబద్ధీకరించేస్తున్నారు ఆ స్థలాల్ని ఒక రకంగా, అది కూడా ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసేస్తున్నారు నూట యాభై గజాల లోపు. ఒక రకంగా అది మంచిదే, పేదల వరకు అది అందితే మంచిదే. మళ్ళీ అందులో కూడా రేపొద్దున్న బినామీలు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఉంటే మాత్రం అది ఖచ్చితంగా అది అసలైన అక్రమం అవుతుంది.